ఇచ్చిన హామీ మేరకు వేములవాడ ఆలయ అభివృద్ధితో పాటు మిడ్మానేరు ముంపు బాధితుల సమస్యలు పరిష్కరించామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించినట్టు తెలిపారు. కేసీఆర్ రాజన్నను మోసం చేసి అధికారంలోకి వచ్చారని, అందుకే ఆయనను గద్దెదించామని వ్యాఖ్యానించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం పట్టణంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మంత్రులతో కలిసి మాట్లాడారు. కలికోట సూరమ్మ ప్రాజెక్టు పెండింగ్ పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నట్టు తెలిపారు. సిరిసిల్ల ప్యాకేజీ 9 పనులను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిరంతరం పర్యవేక్షిస్తున్నట్టుగా తెలిపారు. ఈ నెల 30లోగా ఉమ్మడి karimnagar జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు ప్రణాళికలను రూపకల్పన చేస్తామన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన పివి నరసింహారావు వంటి నాయకుడిని అందించిన ఘనత karimnagar జిల్లాకే దక్కుతుందన్నారు. గతంలో ఎన్నో ఉద్యమాలు karimnagar నుంచే మొదలైనట్టు గుర్తు చేశారు. సిరిసిల్ల, జగిత్యాల రైతాంగ పోరాటాలు ఎప్పటికీ మరవలేనివన్నారు. పొన్నం ప్రభాకర్, జైపాల్ రెడ్డి వంటి ఎంపీలు వీరోచితంగా పోరాడితేనే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర కల సాకారమైందన్నారు. karimnagar జిల్లాకు ఎంపీ బండి సంజయ్ ఏం చేశారో ప్రజలు ఆలోచించాలన్నారు. 10 ఏళ్ల కాలంలో గత ముఖ్యమంత్రి 20 లక్షల కోట్లు ఖర్చు చేసినా రాజన్న ఆలయం ఎందుకు అభివృద్ధి చెందలేదని ప్రశ్నించారు. కాళేశ్వరం 9వ ప్యాకేజీ 9 పనులు ఎందుకు పెండింగ్ ఉన్నాయో ఆలోచన చేయాలన్నారు. వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నియోజకవర్గ సమస్యల కోసం నిత్యం తన వద్దకు వస్తారన్నారు. అభివృద్ధే లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారని సీఎం కొనియాడారు.
పొన్నం ప్రభాకర్ను గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించండి. బండి సంజయ్ గారిని 2 సార్లు పార్లమెంటుకు పంపిస్తే ఆయన మంత్రి అయింది. కానీ ఈ karimnagar జిల్లాకు నరేంద్ర మోడీ నుంచి చిల్లి గవ్వైన తెచ్చిండా? వినోద్ కుమార్ గారు, చంద్రశేఖర్ రావు గారు వీళ్ళందరూ ఈ ప్రాంతానికి నీళ్లు తెచ్చినుంటే, నిధులు ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టినుంటే ఈ కలికోట సూరమ్మ ప్రాజెక్టు పెండింగ్ ఎందుకుంటుండే? సిరిసిల్ల నియోజకవర్గంలో ప్యాకేజీ 9 పడావు ఎందుకు పడుతుండే? మీరు ఆనాడు ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ఆయన 3 సార్లు గెలిచినట్టున్నాడు. ఆయనను కావాలంటే మీరు జర్మనీకి పోవాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఇవాళ ఆది శ్రీనివాస్ మీరు పోవాల్సిన పని లేదు, మీ గల్లీకో మీ తండాకో మీ ఊరికో రోజు దయ్యం పట్టినట్టే తిరుగుతుండే ఆది శ్రీనివాస్. పట్నం వచ్చిండంటే పైగో ఇన్ని ఇన్ని కాగితాలు పట్టుకొని వస్తాడు నా దగ్గరికి. మీ ఎమ్మెల్యేని చూస్తేనే నాకు భయం అవుతుంది, మళ్ళీ ఏం తెచ్చి కాగితం చేతిలో పెడతాడో, మళ్ళీ ఏం అడుగుతాడో అని. ఇవాళ చంద్రశేఖరరావు గారిని అసెంబ్లీకి రమ్మనుండ్రి, లెక్కలన్నీ తీసి నేను చదివి వినిపిస్తా. 2 లక్షల వరకు ఉన్న రైతాంగానికి మేము రుణమాఫీ చేస్తే పెద్ద మనిషిగా అభినందించాల్సింది పోయి, ఒకవేళ మనిషి పెద్ద మనిషివైనా నీకు చిన్న బుద్ధి ఉంటే మౌనంగా నన్ను ఉంటావేమో అనుకున్నా, కానీ అన్ని చిల్లర మాటలే మాట్లాడుతున్నారు. ఒక్కటన్నా అక్కడికొచ్చేది మాట్లాడుతురా? ఎవడన్నా సంసారం చేసేటోడు మాటలు మాట్లాడుతురా? వాళ్ళు తండ్రి కొడుకు అల్లుడు వాళ్ళని చూడండి ఒకసారి. 10 ఏళ్ళు ప్రభుత్వం నడిపినాడు, 10 నెలలు కాకముందే నువ్వు దిగిపో నువ్వు దిగిపో మేము కూర్చుంటామంటారు. మీకు కాలు నొప్పి అయిందా? ఏం నొప్పి అయింది? మీకు ఏడ నొప్పి లేస్తుంది? నాకు అర్థమైతలేదు. మీ నొప్పికి మా కార్యకర్తల దగ్గర మందు ఉన్నది పెడతారు, ఏడ పెట్టాలో ఆడా.
మన రాష్ట్రంలో వ్యవసాయ శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు సమర్థవంతంగా పనిచేసి భారతదేశంలోనే రికార్డు స్థాయిలో వరి పండించిన విషయం మన అందరం గర్వపడాలని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా సుమారు 11 నెలల మన ప్రభుత్వ హయాంలో 50,000 మన యువతకి ఉద్యోగాలు వచ్చినాయి. 50,000 ఉద్యోగాలు వచ్చినాయి. దయచేసి మీరు గతంతో పోల్చుకోవాలి. 2 లక్షల ఉద్యోగాలు ఖాళీలు నింపడానికి నానా తంటాలు పడ్డారు, నింపలేకపోయినారు. 10-11 నెలల్లో 50,000 ఉద్యోగాలు నింపినము.
భవిష్యత్తు తరాలకు చరిత్రలో పేరు ఉండే విధంగా నిత్య అన్నదాన సత్రానికి 35 కోట్ల రూపాయలు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది కాక రాజరాజేశ్వరుడైన శివునికి కూడా శటకోపం పెడితే ఇలా తెలంగాణ ప్రజల ప్రభుత్వం వేములవాడకు అన్ని రకాలుగా పట్టణాభివృద్ధి కావచ్చు, దేవాలయ అభివృద్ధి కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, అనేక నిర్ణయాలు తీసుకున్నందుకు వారికి మరొక్కసారి ఈ ప్రాంత పౌరుడిగా, ఈ వేములవాడ రాజన్న భక్తుడిగా హృదయపూర్వకంగా.
ఇచ్చిన మాటకు కట్టుబడి పట్టుమని 10 మాసాలు కాలే మన ప్రభుత్వం వచ్చి ఈరోజు గుండెలు ఉప్పేంగాలని చెప్తున్నా, భావోద్వేగ భరితం అంటున్నా, 1000 కోట్ల రూపాయలు ఈరోజు మన ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజన్న ఆలయానికి ఇప్పుడే 76 కోట్ల రూపాయలతో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, గౌరవ మంత్రుల చేతుల మీదుగా మనం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. మీరు భరోసా ఇచ్చి ఈరోజు 4696 ఇండ్లు మంజూరు చేసినందుకు నేను చేతులు జోడించి ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గృహ నిర్మాణ శాఖ మంత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.